It's not confined
అంటే ఆవిడ ఆవిడ ట్వీట్ చేయటానికి గల నేపథ్యం మీకు తెలుసు. ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు మీ కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు దీపారాధన, రేపు మళ్ళీ నగర సంకీర్తన, ఎల్లుండి భజన కార్యక్రమం.
sir.
కంప్లీట్గా Hinduism హిందూయిజాన్ని అడాప్ట్ చేసి హిందూ ఓటుని కన్సాలిడేట్ చేసుకుంటూ టీడీపీకి బీజేపీకి రాష్ట్రంలో చెక్ పెట్టడం కోసం Pawan kalyan గారు ఈ కార్యక్రమాలు చేస్తున్నారనే ఒక మాట కూడా సోషల్ మీడియాలో అనిపిస్తుంది.
Sir Pawan Pawan Kalyan sir Pawan
నిజమేనంటారా?
Pawan Kalyan గారు చతుర్మాస దీక్ష అని చెప్పి నలభై ఒక్క రోజులు భారతదేశంలో ఏ హిందూ రాజకీయ నాయకుడు కానీ, లేకపోతే బీజేపీలో ఉన్న నాయకులు నాయకులు కానీ, లేకపోతే ఆర్ఎస్ఎస్ లో ఉన్నటువంటి నాయకులు కానీ, లేదు ఎవరన్నా కానీ, వాళ్ళు వీళ్ళు ఎవరన్నా కానీ, నాకు తెలిసి ఒక రాజకీయ పార్టీ అధినేతగా చతుర్మాస దీక్షలు కానీ, చాలా దీక్షలు, వరాహి వారాహి అమ్మవారికి సంబంధించిన దీక్షలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఆయన చేస్తూ వస్తున్నారు. అదేదో ఈ రోజు కొత్తగా చేసిన దీక్ష అయితే మాత్రం కాదు. Pawan kalyan గారు దీక్షల గురించి మాట్లాడాలంటే నాకు తెలిసి ఆయన ఆయన చేసినటువంటి దీక్షలు అసలు మనకు కూడా తెలియదు ఇటువంటి దీక్షలు ఉంటుందని కూడా. దాని మీద ఎవరు రాజకీయంగా చేసి మాట్లాడినా, లేకపోతే దాని గురించి తిక్కతిక్కగా మాట్లాడినా, లేకపోతే దాని మీద కౌంటర్ చేసినా కానీ అది వాళ్ళకు వదిలేస్తాం. ఎందుకంటే ఆయనే హిందూయిజం ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది సార్? మోర్ ఓవర్ టీడీపీకి బీజేపీ కన్నా పాయింట్స్ లేవు ఇక్కడ. మీరు టీడీపీకి బీజేపీ కన్నా పాయింట్స్ లేదు సార్. ఈ రోజు మీరేమని అనుకోండి సార్, ఈ రోజు నార్త్ ఎంటైర్ నార్త్ కానీ మొన్నటువంటి ఈ మధ్య కాలంలో బీజేపీకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు కూడా Pawan kalyan గారికి కలిశారు. సనాతన ధర్మ బోర్డు రోడ్ మ్యాప్ కోసం ఒక వర్క్ జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళు వాళ్ళు కూడా అఫీషియల్ గా అఫీషియల్ గా కూడా వాళ్ళు కూడా వాళ్ళు కూడా ట్వీట్ చేయడం జరుగుతా ఉంది. ఈ రోజు తమిళనాడు స్టేట్స్ లో కూడా చాలా మంది luckily you have a politician called Pawan Kalyan గారు. It is very unfortunate, మా తమిళనాడులో ఇన్ని టెంపుల్స్ ఉన్నా గానీ, ఇంత దాడులు జరుగుతున్నా గానీ మాట్లాడేదానికి ఒక నాయకుడు మాకు లేడు అని చెప్పి ఎంటైర్ తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతో మంది ఫీల్ అవుతున్నారు. సో ఇది ఇది ప్యూర్లీ ఆయన ఆయన
తమిళనాడు వాళ్ళు ఫీల్ అవ్వక్కర్లేదండి మహేష్ గారు. అక్కడ అన్నామలై అని ఒక ఫైర్ బ్రాండ్ ఉన్నాడు. సో వాళ్ళు ఫీల్ అవ్వక్కర్లేదు, ఫీల్ అవ్వరు కూడా వాళ్ళు.
సార్
వాళ్ళకి అన్నామలై ఇంతకు మించి ఇంతకు మించి లోడెడ్ వర్డ్స్ తోటి తమిళనాడులో సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ మొదలెట్టాడు.
సార్ అదే సార్ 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 హిందూ గురించి మాట్లాడాలంటే బీజేపీనే మాట్లాడాలా? హిందూ గురించి మాట్లాడాలంటే ఆర్ఎస్ఎస్ మాట్లాడాలా? హిందూ గురించి మాట్లాడాలంటే ఒక బ్రాహ్మణ కమ్యూనిటీ మాట్లాడాలా? హిందూ గురించి మాట్లాడాలంటే ఒక విశ్వ పరిషత్తు లేకపోతే బజరంగ్ సార్ నేను నేను అదే సార్ అదే sir B J P representation, R S S representation, లేకపోతే ఒక బ్రాహ్మణ్ రిప్రజెంటేషన్, లేకపోతే ఒక బజరంగ్ బలు వీళ్ళే కాదు సార్.
అన్నామలై బ్రాహ్మణ్ కాదే, అన్నామలై బ్రాహ్మణ్ కాదే.
ఒక హిందూ హిందూ గురించి, హిందూ దేవాలయ గురించి మాట్లాడడానికి ప్రతి భారతీయుడు సరిపోతాడు. ఈవెన్ ముస్లిం కూడా హిందూ గుళ్ళ మీద దాడి జరిగినప్పుడు మాట్లాడిన ముస్లిమ్స్ చాలా మంది ఉన్నారు. ఈవెన్ క్రిస్టియన్స్ చాలా మంది మాట్లాడుతున్నారు. ఈ రోజు కూడా మీరు చూసినట్టయితే janasena పార్టీ ఏదైతే అధినేత ఉన్నారో మా కార్యక్రమంలో క్రిస్టియన్స్ పాల్గొంటున్నారు, మా కార్యక్రమంలో ముస్లిమ్స్ పాల్గొంటున్నారు. ఇది ప్లీజ్ దయచేసి ఒక గుడి మీద జరిగిన దాడికి సంబంధించినటువంటి ఏదైతే జరుగుతా ఉందో దాని మీద సపోర్ట్ చేసేటప్పుడు దాని ఒక మతానికో ఒక కులానికో ముద్ర వేసి దాన్ని అక్కడితో ఆపడం కాదు అనేది సనాతన ధర్మం అనేది. చర్చిల మీద జరిగిన హిందూ మాట్లాడతాడు, లేకపోతే మసీదుల మీద జరిగినా హిందూ మాట్లాడతాడు. అదేలాగా హిందూ దేవాలయం మీద జరిగినా కూడా ఈ రోజు క్రిస్టియన్స్ మాట్లాడుతున్నారు, ఈ రోజు ముస్లిమ్స్ మాట్లాడుతున్నారు. వీళ్ళెవరికీ కనబడిన మత రాజకీయం, వీళ్ళెవరికీ కనబడిన కుల రాజకీయము కేవలం కొంతమంది ఎక్కడో కూర్చొని నాలుగు లైన్లు ట్వీట్లు చేసిన వాళ్ళకి కనబడుతుందంటే అది వాళ్ళ యొక్క విజ్ఞప్తి వదిలేస్తాం తప్ప ఈ రోజు దీని మీద మాట్లాడడానికి భారతదేశంలో చాలా మంది ఉన్నారు, దీని మీద స్పందిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. హార్డ్ కోర్ టెంపుల్స్ కోరుకునే వాళ్ళు, హిందూ మతం నిలబడాలనుకున్న వాళ్ళు చాలా మంది గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడో ఒక ట్వీట్ వేస్తే సెలబ్రిటీస్ అయిపోతాం, ఎక్కడో ఒక ట్వీట్ వేస్తే నన్ను ప్రజల్లో గుర్తు పెట్టుకుంటారన్న వాళ్ళు చాలా మంది భారతదేశంలో తయారైన.